టైర్లో ఆకుకూరలు పెట్టాను ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చాయి. ఇది వచ్చేసి నేతి బీర పెట్టాను. కొన్ని ఆకుకూరలు నేను కొన్ని చల్లాను, కొన్ని అవే మొలిచాయి. కొన్ని పాయలాకు ఉంది, సిర్రాకు ఉంది, కమ్మాలాకు ఉంది, అటిమడకు ఉంది. ఇది గోలి ఆకులో రెండు రకాలు ఉన్నాయి. ఇది ఎర్రది, కాడ చూసారా ఎర్రగా ఉంది. ఇది తెల్లది. తెల్లది వచ్చేసి కొంచెం పెద్ద కాడలు వస్తున్నాయి. ఎర్రది వచ్చేసి కొంచెం చిన్న ఆకులు వస్తున్నాయి కాడలు కానీ. చాలా ఫాస్ట్గా పెరుగుతుంది ఆకుకూర. మనం ఎరువుతో కలిపి పెట్టాం కాబట్టి మట్టి మిశ్రమం. కొంత ఆల్రెడీ పీకాను, అక్కడక్కడ ఉండేది. ఇది ఒకే చోటు ఉంది కాబట్టి మీకు వీడియో తీపిస్తున్నాను, ఎందుకంటే వీడియో మీకు బోరు కొట్టకూడదు కదా. గంగకోలి కూర చూసారా ఎంత వెడల్పు ఎంత బాగుందో. ఇక్కడ కూడా ఉంది. పప్పులేకి చాలా బాగుంటుంది. దీంట్లో గంగకోలి కూర ఎక్కువ మొలిచింది గల్జేరు కంటే కూడా. తెల్ల గల్జేరు, వీటిలో రెడ్ వైట్ రెండు ఉంటాయి. ఇలా మనం ఎత్తుగా ఉండేదంతా పీక్కుంటే సరిపోతుంది, మిగతాది అది కూడా వచ్చేస్తుంది. నేను ఎప్పుడైనా సరే ఇట్లా ఏదన్నా తీగజాతి మొక్కలు పెట్టుకునేప్పుడు ఇట్లా ఆకుకూరలు చల్లేస్తాను, కొన్ని అవే మొలుస్తాయి ఎరువులు. అయితే ఇంత చిక్కగా రాకపోవచ్చు, మొలవడం అయితే గ్యారంటీ. దీని గురించి వీడియో కూడా చేశాను నేను, ఎలా గోడ మీద పెట్టి దీంట్లో పట్ట కూడా అడుగు బాగా నా పట్ట వేశాను, మీకు చూపించాను కదా వీడియోలో. ఇలా టైర్లునే ఇలా ఉపయోగించుకోండి. ఇట్లా లేతగా ఉన్నప్పుడు పీక్కుంటే బాగుంటుంది పప్పులేకి. నేను తాలింపుకు కూడా కమ్మాలాకు అవి పీక్కున్నాను. ఇంకా సరిపోతుంది.
మా పక్కింటి ఆవిడకి ఇద్దామని పీకుతున్నా. అది తను ఇదివరకు అడిగింది వచ్చితే ఇవ్వమని. చూసారా గంగ కోలి కూర ఎంతో బాగుంది. ఇది నేను ఇప్పుడు ఫ్రై చేసుకుంటాను. కొంచెం నీళ్ళు జస్ట్ అలా చల్లాను, పీకాను. ఆ తర్వాత వీడియో తీద్దామని మొబైల్ కోసం కిందికి వెళ్ళాను. ఒక 5 నిమిషాలు ఆగాను అంతే, అప్పుడే వడలిపోయింది. నీళ్ళు చల్లాను ఆయన. ఇదంతా గంగకోలి కూర, అటిమాడాకు అంటాం మేము. ఇది గల్జేర్ అంటారు మీరు. దొండతీగ పైకి వచ్చేసింది ఫ్రెండ్స్, చాలా హ్యాపీగా. ఇంకొక దొండ చెట్టు చూపిస్తాను మీకు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకొక దొండ చెట్టు పూత అయితే వస్తుంది. ఇంతకుముందు పిచ్చి దొండ పెట్టి డెవలప్ చేసి పీకేయడం జరిగింది. అది ఎరువులో వచ్చిన విత్తనం. అది ఇది మన గార్డెన్లోదేనా. బీన్స్ కూడా పైకి వచ్చేసింది. ఈరోజు ఒక కాయ కూడా బీన్స్ హార్వెస్టింగ్ చేశాను. అంటే టబ్లో ఉండేది, ఇది నేల మీద ఉంది. చూసారా వంగ మొక్కలు వడలిపోయినాయి వాటర్ ఇవ్వక. ఇంకా సాయంత్రం అయింది, ఇప్పుడు 5:30 మధ్య అయింది టైము. ఇస్తాను ఫ్రెండ్స్. ఇట్లా కాయలు వచ్చినప్పుడు నేనేం చేస్తున్నానంటే పీకి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నా, ఈ కోతులు వచ్చి ఎక్కడ లాక్కెళ్ళిపోతాయోనని. ఇంకా పెద్ద అవ్వాల, పెద్ద సైజు వచ్చేటివన్నీ నేను తీసుకెళ్ళిపోతున్నాను అన్నమాట. అంతా పిందే. బీన్స్ ఇందులో వచ్చింది, ఒక కాయ వచ్చింటే హార్వెస్ట్ చేసాను. లాంగ్ బీన్స్ కానీ. సొరకాయ దీనికి ఫస్ట్ కాయ వస్తుంది ఫ్రెండ్స్, చూపిస్తాను. ఇది వరకు ఒకటి వచ్చింది, అటుపక్క పీకేసాను. ఎందుకండి ఇటువైపు ఒకటి ఉంది, ఇటువైపు 2 పిందెలు ఉన్నాయి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి లాంగ్ బీన్స్, కొన్ని వంకాయలు ఇప్పుడు హార్వెస్టింగ్ చేశాను. ఇంకా ఇంట్లో చాలా ఉన్నాయి. నిన్న కూడా ఇన్ని హార్వెస్టింగ్ చేశాను, అది వీడియో తీయలేదు. మా వాళ్ళు అరుస్తా అన్నారు, ఇంత చిన్న చిన్న కాయలు లేతవి ఎందుకు పీకడం అని. ఇంకా కోతులు ఉంచమని నేను పీకేయడం జరుగుతుంది. అలాగే సొరకాయ కూడా ఒకటి ఉంది.
హార్వెస్టింగ్ చేసుకుందాం. అంటే పిందులు అయితే నిలబడలేదు, 2-3 వచ్చాయి కానీ ఇది నిలబడలేదు. చూసారా, ఇక్కడ ఒక పిండి వచ్చింది, అది నిలబడలేదు, ఒకటి మాత్రమే నిలబడింది. ఇంకా దీనికి ఏదన్నా బలం ఇవ్వాలా, ఇంతవరకు ఏది ఇవ్వట్లేదు. ఇంకొంచెం పెద్ద సైజు అవుతుంది గ్యారెంటీగా. నేనేం చేస్తానంటే ఈ తొక్క తీయకుండా మొత్తం పాలు పోసి వండుకుందామని హార్వెస్టింగ్ చేస్తున్నాను. కింద పడే లోపల ఘాట్లు పడినాయి, చాలా లేత. ఇట్లా అంటే ఘాట్లు పడితే లేత కాయ అని అర్థం, మనం చూస్తానే అర్థమైపోతుంది. దీని మీద పడే లోపల తొక్క కూడా ఊడొచ్చేసింది చూసారా. బీరకాయలు కూడా 1-2 అట్లా వస్తున్నాయి చూసారా. బీరకాయ పిండి అనేది ఒకటి వచ్చింది. గుడ్డ అనేది నేను కడతాను. ఇప్పుడు కూడా గుడ్డ కట్టాను కాబట్టి ఆ బీరకాయ హార్వెస్టింగ్ చేసుకోగలిగాను. ఇంకా వంకాయలు అయితే చాలా పిందులు వచ్చేసాయి, చాలా ఉన్నాయి. ఇట్లా ముదిరిపోయినట్టు అన్నీ హార్వెస్టింగ్ చేసుకుంటున్నాను. చూసారా, ఇంకా చాలా ఉన్నాయి కాయలు. ఇవి పాత మొక్కలు, ఆకుకూర కూడా ఉంది. ఆకుకూర ఈరోజు వద్దునండి, నెక్స్ట్ కోసుకుంటాను. చాలా ఉన్నాయి, ఇటువైపు కూడా ఉన్నాయి చూసారా పిందెలు. చాలా బాగా కాస్తున్నాయి వంకాయలు. ఇట్లా కొంచెం పెద్ద సైజు వచ్చితే నేను హార్వెస్టింగ్ చేసేసుకున్నాను. కొంచెం పెద్దగా వచ్చితే ఇంకా చాలా పెద్దగా అవుతాయి.